కేక్ పెట్టరు. Hi, welcome back to our channel. ఇక బా
Hi friends.
అందరికి happy new year advance. 5 మినిట్స్లో అంటే happy new year వచ్చేస్తుంది.
పైనాపిల్ కదా.
ఇక బా భవిష్య, యాక్చువల్గా భవిష్య కొంచెం హెల్త్ బాగాలేదు, కేక్ కోసం అని లేచినారు, దగ్గుతున్నారు. అయ్యో 2-3 వారాలు అయితే దగ్గబట్టి. అదే కేకు. సుచయ్ పండుకున్నాడు ఇంకా. సుచయ్, ఇక సుచయ్ చూడు. happy new year చెప్పు అందరికి.
Happy new year.
ఇక రమా ఇంటి ముందర happy new year
అందరికీ wish you happy new year friends. నేను బయట ముగ్గేస్తున్నా, చూపిస్తానులే అది వేసింది కూడా.
ముగ్గేస్తున్నాడు happy new year కోసం. చాలా రోజులు అవుతుంది కదా ఇడేం చేయక. ఇక ఇదే కేకు, మన కేక్ ఇదే.
ఇదిగోండి కేక్ మీకే,
ఇప్పుడే తెచ్చిన, జస్ట్ 5 మినిట్స్ అయింది.
ఫస్ట్ కేక్ మీకే అబ్బా,
ఇక మన దగ్గర ఉన్న అమ్మాయి పైన
పైన ఉంటుంది.
ఇంకా వాళ్ళ ముగ్గు చూస్తారా
శిల్ప వస్తున్నా.
మీరు? ఆడ ఉండరు, నేను వస్తాను. ఇప్పుడు రమ వేసిన ముగ్గు చూపిస్తాం మీకు.
యూట్యూబ్ నికాల్తే हैं
ఇక ఇదే ముగ్గు భలే బాగా వేసినారు. పక్కన ఒక ఆమె, ఇద్దరు కలిసి వేసినారు అనమాట. చాలా బాగుంది. ఇంకా happy new year రాలే వీళ్ళు, ఒక బొమ్మ వేసిర్రు. బొమ్మ చాలా బాగుంది కదా, చాలా కలర్ఫుల్గా ఉంది. జస్ట్ మనకు టైం అవుతుంది, ఇంకా టైం అవుతుందో తెలలే. లోపలికి పోదాంగా. ఇంకా 3 మినిట్స్ ఉందా? అంతేనా?
రావడానికి 3 మినిట్స్ ఉంది.
Hi bro, advance happy new year. 2 minutes ఉందంతే.
2 మినిట్స్ ఉంది అసలు.
రానా మళ్ళీ అనుకుందిరా కేక్ కట్ చేసి. కట్ చేయడానికి ఏం లేదు కదా, అది ఉందారమ్మా ఏదైనా అదే ఏదో ఒకటి
happy new year.
పడతారా మీరు వీడియోలో పడతారా?
క్యా హువా?
Just get clip.
Happy new year. చెప్దామంటే
ఇంకెంత ఉంది? ఇంకెంత టైం?
Time
1 minute, 2 minute, 2 minute, 8 8 5 minutes ముందే ఆన్ చేసిన అనమాట.
2 minute.
సుచయ్ పాపం వచ్చినాడా? సుచయ్ ఇది దాదా సుచయ్ నిద్రమో ఉంది చూడు.
రాలే.
Happy new year మా life.
Happy new year.
Happy new year.
దాని మీద పెడతావా?
ఏ ఏం కాదు, ఇట్లనే కేక్ కట్ చేసుడు ఏం కాదు. ఫ్రంట్ కెమెరాతోనే. ఇదేనా భవిష్యకు ఫీవర్ ఉంది కొద్దిగా. మీ తమ్ముడు ఎట్టిండు?
వాడు పనుకుంటున్నాడు.
పండుకుంటున్నాడా? పండుకున్నాడా?
పనుకోవడానికి రమ్మని
అవునా? ఇక ఈ రూమ్ కూడా మీకు హోమ్ టూర్ చేయలే. ఇక రూమ్ బాగుంది, పైన కింద బాగుండదు. జస్ట్ 1 మినిట్ వెయిట్ చేయండి.
దా సుచే.
కేక్ కటింగ్ దారి నాన్న కూర్చోండి.
చలో.
1
కూర్చోయి, ఇద్దరు ఉండాలి, ఉండండి. ఇంకా కౌంట్ డౌన్ స్టార్ట్. ఎన్ని సెకండ్లు ఉంది ఇంకా?
1
ఎన్ని సెకండ్స్ ఉంది?
2.
1 సెకండ్. పట్టుకో.
లే కరెక్ట్ హ్యాండ్ కట్ చేయాలి.
ఓకే.
పక్కడు.
చలో.
ఓకే.
అయిందా? 12 అయిందా?
ఇంకా కాలే కాలే కాలే.
Ready ready ready.
1 minute. 1 minute.
మోకాళ్ళ మీద
क्या?
మంచిగా పట్టుకోర్రా, ఒక చేత్తో పట్టుకో బాబు.
ఇక అబ్బా వాళ్ళు మా ఇంటి పక్కల కిరాయికి ఉంటారు అన్నమాట, పక్క సైడు.
శిల్ప.
పక్కడు.
ఒరిస్సా వాళ్ళు తెలుగు రాదు, మాకు హిందీ రాదు, వాళ్ళకు తెలుగు రాదు.
ఆంటీ.
ఇంకా
కానీ మంచి వాళ్ళు, మంచిగా మూవ్ అవుతారు మా రామకి.
రెడీ.
అయిందా?
Happy new year.
Happy new year, wish you happy new year.
Wish you happy new year సుచ్చే.
Cut చేయనన్నా.
Wish you happy new year.
A start అయిపోయింది ఇంకా జోసు. రోడ్డు మీద ఏం తిరుగుతున్నారు తెలుసా మనుషులు.
Happy new year.
Happy new year.
అని
Hello
I wish you happy new year సుచ్చే.
hello
వాళ్ళు వాళ్ళు మాట్లాడుతున్నారులే.
హలో, ఒక్క నిమిషం.
క్రీమ్ వద్దు, క్రీమ్ పెట్టకు పిల్లలకి.
Thank you, thank you. Wish you happy new year friends.
Wish you happy new year, daddy.
ఏం నాకు కట్ చేయి కొద్దిగా.
కట్ చేసినా కానీ మధ్యలోనే పీకుతున్నావు భవిష్య.
ఇదో సుచాయ్, happy new year సుచాయ్.
Happy new year, thank you daddy.
బయట కూడా
Mummy.
Wish you happy new year.
cut చేయలే కొంచెం కొంచెం.
చేయరా?
happy new year బాబు.
ఎక్కువ కట్ చేయరా?
అంతే, new year అంటే 5 మినిట్స్ ముందు ఆన్ చేసిన, ఎగ్జాక్ట్లీ 5 అయింది.
Wish you happy new year అన్నా.
Happy new year bro.
Happy new year aunty.
మా ఇక్కడ అంటుంది.
Happy new year Buju.
Thank you. Same to you.
Cut చేయి, అన్నకు పెడదాం.
Happy new year bye.
అయ్యో Happy new year అక్క.
Wish you happy new year బావా.
Happy new year aunty.
అయ్యో
Happy new year.
Thank you.
Thank you.
వీళ్ళు చంపుతున్నారు రోయ్.
Happy new year.
Thank you అక్క.
పీస్ అన్నకు పెడదాం ఒకటి.
Happy new year. Happy new year.
Dara
Happy new year. Happy new year.
Hello, happy new year.
ఒక బ్రదర్.
ఇక happy new year bro. తీసుకో.
కేక్ కట్ చేసుకో. Happy new year.
తీసేయచ్చులే, ఏం కాదులే.
పర్వాలేదులే, ఏముందిలే కానీ.
మమ్మీ,
పెట్టమా, నీకు పెట్టదా? ఇక happy new year.
నేను పడతలేను, నాకు కేకే పెడతలేడు చూడండి అబ్బా.
హ్యాపీ
Thank you.
ముందే దీంట్లో పెట్టేసాను, ఇది పట్టట్లేదు.
పెట్టనా నీకు పెట్ట. తగ్గుతున్నారు వీళ్ళకు క్రీమ్ పెట్టకురువే, క్రీమ్ తీసే పేపర్ తీసి పక్కకు దొబ్బది.
Happy new year.
Cream item పెట్టద్దు అన్న వాళ్ళకి.
కిందిది ఇది.
అమ్మ తీస్తుంది.
ఇది తిను తిను.
కేక్ తినకు.
खा के जा बोल के बोल रहे।
అన్నకి ఇచ్చేయి, అక్కకి ఇచ్చేయి. అన్నకి అన్నకి సెకండ్ అన్న.
ఆగు ఆగు. భయ్యా భయ్యా.
भैया नहीं करने नहीं बोल के भैया। Okay, thank you, bye bye.
Okay bye.
Bye Shilpa.
अरे अब आ जाओ, बाय क्यों बोल रहे हो?
Video video video.
अच्छा अच्छा।
Okay బా, సింపుల్గా చేసేసినాము.
ఏయ్
పక్కింటోళ్ళం మేము.
రేయ్,
ఇంకోటి ఏంటంటే చాలా రోజులు వీడియోలు కూడా చేయక ఎక్కువ మాట్లాడడానికి కూడా రాదని కాదు కానీ వస్తాయిలే
అక్క,
క్రీమ్ వద్దు నాన్న.
మాటలు బై డిఫాల్ట్ మనసులో మనం. కానీ ఇంకా సుచే భవిష్యత్తుకు క్రీమ్ లేకుండా తినమంటున్నాం. కింద ఉంది కదా నేను కుమ్మలెక్క,
తీసినాను.
అది కూడా తీసేసిన. క్రీమ్ ఉంటుంది ఇక అంతే. ఇంకా new year గురించి సుచైకి పెట్టే పాపం పనా నాకు ఆడ మంచం మీద కూర్చొని తినిపో, అది ఎక్కువ అవుతుంది నాన్న.
వద్దు చాక్లెట్ మళ్ళీ రేపు తింటా.
నేను మనకిచ్చే ఒకటి
అందరు పెట్టినానే.
కేక్ ఇంకా అయిపోయింది అంటే తినేది అయిపోలే, అందరు పోయిండ్రు. ఇంకా ఉండేదల్లా రమకే రాసి పెట్టుకుంటుంది.
బట్ తినేసి ఇంకా అది మళ్ళీ తినచ్చు కానీ క్రీమ్.
క్లోజ్ చేసేసి
And friend, one second, happy new year.
ఉంచకనా
One second, happy new year అంటారు.
ఉంచకేనా
పాపం వసంతకు ఇవ్వాలి. వసంత ఆంటీకి ఇచ్చొద్దురా.
లేదా మేల్కొని లేదా
అంటే పాప నిద్రపోయిందని.
ఉన్నారు, పాప పండుకొని ఉందని రాలే.
ఎవరు వస్తుందో?
వసంత అంటే అయితే డాడీ 5 o'clock వస్తాడు.
అరే నువ్వు వల్లే ఇంకొక కొంచెం ముక్కదే.
ఇప్పుడు నేను తిన్నాను.
Hi, happy new year చెప్పు.
Hi hi friends, happy new year.
Okay Sushay మళ్ళీ వచ్చాడు మేల్కొని.
ఇది నాకు
ఈ పిల్లోనికి
happy new year అన్న.
చేయగలుగుతా.
అది ఎవరిది?
Wish happy new year.
ఇది అనేది. Thank you.
నీది నీకే పెడతా ఇద్దాం. తిన్ను తినలే. ఓకే బా, దాయరమ్మా క్లోజ్ చేసేద్దాం.
Happy new year చెప్పలేదన్నయ్య.
Okay okay వస్తున్నా.
సింపుల్గా Video చేసినాము.
Happy new year.
ఈ ఇల్లు వచ్చినాక హోమ్ టూర్ చేయలే, రూమ్ బాగానే ఉంటుంది సున్నీకే, బట్ నేనే చేయలే. చేస్తా ఒక రోజు. మన ఇంట్లో వేరే ఉండాలి ఇప్పుడు హోమ్ టూర్ అంటే. కంప్యూటర్లు అన్నీ చాలా కథ ఉంది, అది తర్వాత నీట్గా చూపిస్తా, సరేనా? దాదా క్లోజ్ చేస్తాను రాయతాయ్
అడుగు.
రా. ఇంకేం చేస్తున్నావు అతను? ఇక బా
కేక్ అయిపోతున్నా, కేక్ అయిపోతున్నా.
ఎద్దు లెక్క తింటున్నావు. దా ఇట్లా నాన్న. ఇక బా చల్లగా ఉంది. సుజయ్కి భవిష్యత్ కొంచెం హెల్త్ కూడా కింద మీద ఉంది. సో ఇంక ఎక్కువ ఎంజాయ్మెంట్ కూడా లేదు, ఇదే ఎంజాయ్మెంట్. ఇంకా
చల్లగా.
చాలా
వీడియోలు చేస్తానులే పోనిచ్చి కొంచెం కొంచెం చెయ్యొచ్చు, కానీ ఇంట్రెస్ట్ రావడంలే. కనీసం ఒక 1000 మంది చూస్తే చేయబుద్ధి అవుతుంది.
Advance happy new year.
Busy అయిపోతాం, డ్యూటీ పోయాక అలసిపోతాం. ఇదల్లా మ్యాటరు. new year ప్రతి ఒక్కరు లైఫ్ చేంజ్ చేసుకోండి, ఎందుకంటే మన లైఫ్ కూడా లాస్ట్ ఇయర్కి ఇయర్ చాలా చేంజ్ అయింది. సో ప్రతి ఒక్కరి జీవితంలో అలానే చేంజ్ అవ్వాలి.
తాగుకో, ఇక్కడ ఉన్నాయి చూడు.
మనకు ఒక మాదిరే చేంజ్ అయింది, కొంతమందికి ఇంకా బాగా అయింది. మనం కూడా నెక్స్ట్ ఇయర్కి ఇంకా బాగా అవుదాం. చేంజ్, లైఫ్ చేంజ్ అవ్వాలి. సో అదే టార్గెట్, ఇంకేమొద్దు మనుషులకి. లైఫ్ చేంజ్ అయితే మన పిల్లలకు బాగుంటుంది. ఇయర్లీ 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 మనం ఇంప్రూవ్ అవుతుంటే ఏదో రకంగా వాళ్ళకు లైఫ్ మంచిగా ఉంటుంది. సో పోటీ ప్రపంచంలో మనం ముందుకెళ్ళాలంటే లైఫ్ చేంజ్ చేసుకోవాలి, ఓకేనా? ఈ వీడియో మళ్ళా వన్స్ అగైన్ అందరికి happy
Okay friend, happy
Happy new
new year
new year
year.
2024. Welcome to 2024.
24.
ఎందుకంటే ఇక ఇప్పుడు జరిగినటువన్నీ ఇంక ఎట్లెట్లనో ఉంటాయి లైఫ్లో అందరివి. ఇంకా మీద మనం కొత్త రూట్లో వెళ్ళాలన్నమాట. మనం కాదు, మీరు కూడా అందరూ, సరేనా? ఈ వీడియో అయితే అంతే. ఈ వీడియో మీకు నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకుని ట్రై చేయండి. బాయ్.
Bye bye.
Bye.
ఓకేనా?